హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగుండారు కదా? ఓకే, ఈ మధ్య వచ్చేసి సంత వీడియోలు అయితే తీయడం అయితే లేదు. ఎందుకంటే నేను కడపకైతే వచ్చాను పని మీద. అందువల్ల ప్రతి సబ్స్క్రైబర్ కూడా వారం వారం శుక్రవారం, బుధవారం అయితే మన వీడియోస్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అందరూ క్షమించండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా గంటాపూరు శ్రీనివాసులు నాయుడు అన్న డైరీ ఫారం నుంచి ఆవులు అయితే పెట్టడం అయితే జరిగింది. వీరి దగ్గర వచ్చేసి 365 రోజులు HF, Jersey, Holstein, Denmark ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను, మీకు పూర్తి డీటెయిల్స్ ఫోన్ చేసి బ్రదర్ని అయితే అడిగి కనుక్కోవచ్చు. ఈ మధ్య ఆవుల రేట్లు కూడా చాలా అయితే తగ్గాయని బ్రదర్ చెప్తున్నాడు. 50,000 నుంచి లక్ష వరకే అంట రేట్లు అయితే ఉన్నాయి. 10 లీటర్లు నుండి 20 లీటర్లు, 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే బ్రదర్ దగ్గర వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు బ్రదర్ కాల్ చేసి వెళ్ళి కొనుగోలు చేయవచ్చు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర ప్రస్తుతానికి వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ ఆవులు అయితే ఉన్నాయి. HF, Jersey, Holstein ఆవులైతే పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 12, 15, 18, 20, 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే ఉన్నాయి. బ్రదరు వచ్చేసి దాదాపుగా 20 సంవత్సరాల నుండి వారి తండ్రి గారి హయాం నుండి ఆవులు పల్లెల నుంచి సేకరించి మళ్ళీ డైరీ ఫారంలో వాటిని బాగా సంరక్షించి తర్వాత రైతులకైతే నమ్మకంగా అయితే ఇస్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. అలాగే మీరు పాడి ఆవులు తీసుకునేటట్టయితే వారము 10 రోజులు పాడి ఆవులు అయితే ఉన్నవి. 2-3 రోజుల పాడి ఆవులు కూడా అయితే ఉన్నవి. 2-3 రోజుల కిందట ఈనేటివి అవి కూడా మీరు తీసుకోవచ్చు. పాలు మీరు అక్కడికి వచ్చి అక్కడే బ్రదర్ దగ్గర రూమ్ అయితే ఉంది. ఆ రూమ్ లో మీరు ఉండి కావాలంటే భోజనం కూడా వసతి కలదని చెప్తున్నాడు. పనుకునేటందుకు భోజనానికి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అక్కడే మీరు రెండు పూట్ల కానీ మూడు పూట్ల కానీ ఆవులు పాలు పిండుకొని అక్కడే చూసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంగా రైతులకైతే ఇస్తున్నాను 20 సంవత్సరాల నుంచి అని చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే మీరు మీకు తెలియకపోతే ఎవరినన్నా తీసుకువచ్చి అక్కడే మీరు వాటిని అయితే కొనుగోలు చేయవచ్చు. సూడి ఆవులకైతే గ్యారంటీ అయితే పక్కగా ఇస్తానని చెప్తున్నాడు. ఎందుకంటే అవి గుడిమాయ వేయకున్నా కూడా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా నేను ఆవు మార్చి ఆవు రిటర్న్ అయినా ఇస్తాను, లేదంటే డబ్బులైనా వెనక్కి ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా నమ్మకంగా అయితే చెప్తున్నాడు. మీరు అక్కడికి వెళ్ళి ఆవు నచ్చితే ఆవునైతే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్కు నంబర్ అయితే కాల్ చేయండి. అలాగే రేట్లు కూడా ఫిక్స్డ్ అయితే ఉండవు. అలాగే బ్రదర్ దగ్గర వచ్చేసి మనకు ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. విజయవాడ కానీ, ఒంగోలు కానీ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకై కూడా బ్రదర్ దగ్గర అయితే వెహికల్ అయితే ఉంది. మీరు కొనుగోలు చేసిన తర్వాత, మీరు డీజిల్ పెట్టుకున్న తర్వాత, డీజిల్ పెట్టుకుంటే చాలు, నేను అన్లోడ్ కూడా చేపిస్తాను అని చెప్తున్నాడు. అలాగే తెలంగాణ కరీంనగర్ కానీ, వరంగల్ కానీ ఎక్కడికైనా కూడా మనకు వెహికల్ అయితే అందుబాటులో ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు బాగున్నవి. సంక సన్నంతా కూడా చాలా బాగా అయితే ఉన్నవి. ఇవి సూడి ఆవులు అయితే వీటిని మీరు అక్కడికి వచ్చి చూసుకొని మీకు తెలియకపోతే ఎవరినన్నా తీసుకువచ్చి తీసుకువెళ్ళవచ్చు. సూడి ఆవులకైతే గ్యారెంటీ అయితే పక్కాగా ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. గుడిమాయ వైకున్న నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు గ్యారంటీ పక్కాగా అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, కంపల్సరీ బ్రదర్కు కాల్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చిన వారు, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఆవులైతే ఇప్పటికైతే దాదాపు ఒక 15 ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నవి. ఎవరైనా కావాలంటే కాల్ చేసి అడగండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పలమనేరు తాలూకా, గంటా ఊరు, శ్రీనివాసులు నాయుడు డైరీ ఫారం అంటే చిన్న పిల్లాడిని అడిగినా కూడా వారు తీసుకువెళ్ళి ఇంటి దగ్గర అయితే ఇంటికి ఇల్లు అయితే చూపిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వారము ఆ సంత వీడియోలు వస్తాయి. Friends, bye.